మన పగీలు ఫలాన వాళ్ళ మీరు ఎవరు ఫలాన కులమా అడిగే అడగలే వాళ్ళు హిందువులని మాత్రమే చంపం కానీ మన దగ్గర ఇప్పుడు దూరదృష్టం ఏంటంటే మన కులం మనం మన ఇల్లు మనం మన పగీలు మన సంబంధం లేదు అనే స్థితిలో ఆలోచిస్తాం ఆ స్థితిని ఆలోచిస్తే హిందువులందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది కనుక దయచేసి హిందువులందరూ ఐక్యతగా ఉండి మన కార్యక్రమాలు మనం నిర్వహించాలి ఇక్కడ ఏ పొరపాటు జరిగినప్పటికీ హిందువులందరూ ఐక్యతగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించగలుగుతాం ప్రతీకాల ఏమైతుందే హిందూ సంఘాలు కాకుండా కుల సంఘాలు వాళ్ళు ఇబ్బంది వాళ్ళు చేస్తున్నారు ఇబ్బంది వాళ్ళు చేయడంలో తప్పు లేదు కానీ ఇంటి లోపల మాత్రమే కులం వస్తే హిందువులం అని ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే మనం ఐక్యంగా ఉండగలుగుతాం మనం ఐక్యంగా ఉంటే వాళ్ళు మనం ఏం చేయలేదు వాళ్ళు వాళ్ళకు ఇరవై ఆరు మందిని తప్పారు మనం ఇట్లా తలుచుకుంటే వాళ్ళు ఏమైనా చేయగలుగుతాం మనం శాంతిగా ఉండాలని ప్రయత్నం చేస్తాం రాముడు శాంతి ఉన్నాడు శాంతి ఉంటే తప్ప రాముడు శాంతి కాదు ఇక్కడ బాణం విమర్శించాడు బాణం విలువెట్టుకుంటే ఎంతమంది అని దెబ్బతు హిందువులలో కూడా ఆ చరణం రావాలి దాని కొరకు మాత్రమే మనం విశ్వహిందూ పరిషత్ కార్యక్రమం చేస్తుంది విశ్వహిందూ పరిషత్ భద్రం దళు ఎక్కడ ఏ కార్యక్రమం హిందువులకు వ్యతిరేకంగా ఎక్కడ జరిగినప్పటికీ మేము ముందుంటాం దానికి అనుగుణంగా మిగతా హిందూ శక్తులు హిందూ ఉన్నటువంటి అందరూ కూడా మన అందరూ మద్దతు ప్రకటిస్తే మనందరూ కూడా అన్ని కార్యక్రమం నిర్వహిస్తాం జై శ్రీరామ్ జై